కదులుతున్న బస్సులో సెక్స్ వీడియోలు సోషల్ మీడియాలో ప్రతిరోజు వైరల్ అవుతున్నాయి. చాలాసార్లు ఇలాంటి వీడియోలు చూసి ఆశ్చర్యం వేస్తుంది. చూసిన తర్వాత నమ్మలేని వీడియోలు కూడా కొన్ని ఉన్నాయి. మేము అలాంటి ఒక వీడియోని మీతో పంచుకోబోతున్నాము. అది చూసిన తర్వాత మీ కళ్ళను మీరే నమ్మలేరు. వాస్తవానికి కదులుతున్న బస్సులో ఓ జంట రొమాన్స్ చేస్తున్న వీడియో కనిపించింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వైరల్ అవుతున్న వీడియోలో ఓ జంట బస్సులో ప్రయాణిస్తున్న దృశ్యం. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి వారిని వీడియో తీయడం మొదలుపెట్టాడు. కదులుతున్న బస్సు వీడియోలో ఈ జంట సెక్స్లో ఒకరినొకరు అంటిపెట్టుకుని ఉన్నారు. బస్సు కండక్టర్ ఇద్దరు నీచమైన ఆ పనినైతే పట్టుకున్నాడు. ఒక బస్సు కండక్టర్ కూడా అతనిపై ఆగ్రహం వ్యక్తం చేయడం వీడియోలో మనం వినవచ్చు. ఈ వీడియో తేదీనైతే వెల్లడించలేదు. ఈ వీడియోని ఇన్స్టాగ్రామ్ యూజర్ షేర్ చేశారు. వీడియోని పోస్ట్ చేస్తూ ఈరోజు ప్రజలకు గౌరవం లేదని, ఎక్కడైనా చెత్త పని చేయడం ప్రారంభిస్తారని రాశారు. అలాంటి చోట కదులుతున్న బస్సులో మీరు నిజంగా సెక్స్ చేయగలరా? బహిరంగ ప్రదేశాల్లో అసభ్యకర చర్యలకు పాల్పడే వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలి అని ఈ వీడియోని చూసిన చాలామంది నెటిజన్లు ఆ కామెంట్లు చేస్తున్నారు. ఇది అసలు సంగతి.